బొట్టు పెట్టుకుంటే తలరాత మారుతుంది తెలుసా, మారిపోతుంది అది. మగవాళ్ళు పెట్టుకుంటే వాళ్ళ కష్టాలన్నీ పోతాయి, వాళ్ళ రోగాలు పోతాయి, ఇంట్లో ఉండే తాపత్రయాలు, ఆపదలు, ఇంట్లో ఉండేటువంటి చాడీ మాటలన్నీ పోతాయి. బొట్టు అనేటువంటిది ఇక్కడ లంబిక యోగం ఉంది. ఈ లంబిక యోగానికి ఒక చిన్న బొట్టు పెట్టుకుంటే మొత్తం శరీరంలో ఉండేటువంటి ఉష్ణమంతా తీసేస్తుంది. బొట్టు పెట్టుకోనే పెట్టుకోరు చాలా మంది పిల్లలు. అది ఆడపిల్లలనక ఇంకా ఇంటి పెట్టుకుంటారు, అది పెట్టుకోకపోయినా పర్వాలేదు.
బొట్టు పెట్టుకోండి అని చెప్తే బొట్టు పెట్టుకోవడం సాధ్యం ఎంతమందికి అవుతుంది? ముఖాన బొట్టు లేని వాళ్ళు ఎంతమంది ఉంటారు? ఎంతమంది సభకు వచ్చారన్న దాన్ని బట్టి sanathanadharmam ఉండదు, ఎంతమంది బొట్టు పెట్టుకున్నారన్న దాన్ని బట్టి sanathanadharmam ఉంటుంది. ఏదో ఒక నిప్పు కణిక తటాల్లో వచ్చి ఇక్కడ తగిలితే మచ్చపడుతుంది. బొట్టు పెట్టుకోవడం కష్టం వచ్చిందా నీకు? కాబట్టి సుకర్మములెవ్వియు చెయ్యజాలరు. సత్యనారాయణ వ్రతాలను సామూహిక పూజలు పక్కన పెట్టండి, బొట్టు పెట్టుకోవడం చాలా క్లేశం. కాబట్టి ఇంకా మంచి పనులు చేస్తారని ఏం చెప్తారు మీరు? సుకర్మములెవ్వియు చెయ్యజాలరి కలియుగమందు మానవులు. కావున ఎయ్యది సర్వసౌఖ్యమయ్యలవడు. కాబట్టి ఏది వీళ్ళకి తేలిగ్గా ఉంటుంది మనస్థితిని బట్టి. ఎయ్యది సర్వసౌఖ్యమయ్యలవడు ఏమిటంబడము, ఏది పట్టుకోవలసి ఉంటుంది. ఆత్మకు శాంతి ముని.
బొట్టు పెట్టుకో, ఏంటి నామర్ద? ఆడపిల్లల్ని చూస్తుంటే వాళ్ళు కొన్ని చోట్ల కొన్ని ఫంక్షన్స్కి పిలుస్తుంటారు, ఆ పెళ్ళిళ్ళకి వీటికి పిలుస్తుంటారు. అక్కడికి వెళ్తే నేను ప- పరిమాల పిలిచి మీరు క్రిస్టియన్సా అని అడుగుతుంటా. నా లేదంకుల్, మేము హిందూసే. మరి బొట్టేది అంటే అని వెళ్ళిపోతుంది. ఫ్యాషనా? ఏదైనా ఉంటే ప్లస్, లేకపోతే మైనస్ కదా. ఇదేం దరిద్రం అది? బట్టలు ఉంటే ప్లస్, లేకపోతే మైనస్. అలాంటిది బొట్టు ఉన్న బొట్టుని తీసేయడం ఏమిటి? ఇప్పుడు చాలా మంది చెప్పారు, మళ్ళీ దాని గురించి పెద్ద కాన్వర్సేషన్ అక్కర్లేదు. బొట్టు వల్ల ప్రయోజనాలు ఏమిటి? అదేంటి దృష్టి దాని మీద పడితే ఏమవుతుంది? ఇడా పింగళ అనే రెండు నాడుల మధ్యలో జ్ఞాననాడిని చైతన్యం చేయటం కోసం బొట్టు అలా పెడతామే. అక్కడి నుంచి అసలు సరే ఏదో మొత్తం మీద కనిపిస్తుందని సరిపెట్టుకోవటం, అక్కడి నుంచి స్టిక్కర్ల దగ్గరికి వెళ్ళిపోయింది, అది కూడా పోయింది. ఇప్పుడు దగ్గరికి వెళ్ళి చూస్తే ఇక్కడ ఇం- ఇంకొంతమంది ఇందులో ఒక వర్గం తెలివి మీరిపోయి ఈ దగ్గరికి వెళ్ళి దగ్గరికి వెళ్తే తప్ప అది కనపడదనమాట. అదొక స్థితి. హిందూయిజంలోకి అసలు ఇతర ఇతర ఇజాలు ఇతర ఇజాలు ఎలా వచ్చేసినాయంటే, మీరు అసలు గుడికి వెళితే, మన రోజుల్లో గుడికి వెళితే
స్నానం చేసి శుచిగా తయారైన తర్వాత తప్పనిసరిగా ముఖాన కుంకుమ పెట్టుకోవాలి. కుంకుమ లేకుండా ఏ పూజ చేయడానికి పనికిరారు ఎవ్వరైనా సరే. కుంకుమ ధరించాల్సిందే. వీళ్ళు వాళ్ళు అని సంబంధం లేదండి. వీళ్ళు కుంకుమ పెట్టుకోకూడదు, అందరూ కూడా ఈ భ్రూమధ్యంలో ఇక్కడ ఈ కనుబొమలు రెండు కలిసి ఉండే ప్రాంతంలో ఉన్న ఎముకలు కొద్దిగా రెండు కలుస్తూ ఉన్నట్టుగా గుంట కనపడుతుందండి జాగ్రత్తగా గమనిస్తే. అక్కడ కుంకుమని తప్పనిసరిగా ధరించాలి. అది ధరిస్తేనే పూజ చేయడానికి అధికారం వస్తుంది, లేకపోతే పూజ చేసే అధికారం లేదు. అంతేకాకుండా తడి జుట్టు ఉండకూడదు, జుట్టు పొడిగా తుడుచుకోవాలి. తుడుచుకున్నటువంటి జుట్టుని వీలైతే దువ్వుకుని, లేకపోతే కూడా జడో ముడో వేసుకోవాలి. కానీ జుట్టు విరబోసుకున్న వాళ్ళు పూజకి పనికి రారు.